Welcome to my YouTube channel Ramesh online. 60 సంవత్సరాలు నిండిన ఉద్యోగ పెన్షన్లకు రానున్న జులై బడ్జెట్లో సూపర్ గుడ్ న్యూస్. పన్ను చెల్లింపుదారులకు భారీ ఊరట. సెక్షన్ 80D limit పెంపు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇన్కమ్ ట్యాక్స్ సీనియర్లకు కేంద్రం శుభవార్త. సెక్షన్ 80D limit 1 లక్ష రూపాయలకు పెంపు. బడ్జెట్లో ప్రకటన. కేంద్ర ప్రభుత్వం ఈ నెలాఖరులోపు వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఈ క్రమంలో వివిధ రంగాల ప్రజలకు ప్రోత్సాహకాలు కల్పించాలని కోరుతున్నారు. ఈసారి పన్ను చెల్లింపుదారులు, సీనియర్ సిటిజన్లకు ఊరట కల్పించే ఆలోచనలో కేంద్రం ఉన్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా సీనియర్లకు వైద్య ఖర్చుల విషయంలో సెక్షన్ 80D పరిమితి 1,00,000 రూపాయలకు పెంచాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ నెలలో పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నారు బడ్జెట్ని. ఎప్పటిలాగే తమకు ప్రోత్సాహకాలు కల్పించాలని పన్ను చెల్లింపుదారులు కోరుతున్నారు. 60 సంవత్సరాలకు పైబడిన సీనియర్ సిటిజన్లు సైతం ఆదాయం అందుకున్నట్లయితే పన్ను చెల్లించాల్సి వస్తుంది. అయితే ప్రస్తుతం పెరుగుతున్న జీవన వ్యయం, ఇతర ఖర్చుల కారణంగా ప్రస్తుతం ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్స్ పెంచాల్సినటువంటి అవసరాన్ని నొక్కి చెప్తున్నారు. యూనియన్ బడ్జెట్ 2024-25 నుంచి కొన్ని మినహాయింపులు కల్పించాలని డిమాండ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అవేంటో ఒకసారి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక సెక్షన్ 80D limit 1 లక్ష రూపాయలకు పెంపు. ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 1961లోని సెక్షన్ 80D అనేది ఆరోగ్య బీమా ప్రీమియం చెల్లింపులు, ఇతర వైద్య ఖర్చులకు సంబంధించి ట్యాక్స్ డిడక్షన్లు కల్పిస్తుంటుంది. 60 ఏళ్ల వయసు లోపు వారికి గరిష్టంగా 25,000 రూపాయల వరకు ట్యాక్స్ డిడక్షన్లు పొందవచ్చు. సీనియర్ సిటిజన్లకైతే ఈ లిమిట్ 50,000 రూపాయల వరకు ఉంది. అలాగే వ్యాధి నివారణ చికిత్సల కోసం చెకప్స్ చేసుకుంటే మరో 5,000 రూపాయల వరకు ట్యాక్స్ మినహాయింపుల్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. గత 5 ఏళ్లలో చూస్తే ఈ వైద్య ఖర్చులు భారీగా పెరిగాయి. కరోనా మహమ్మారి విజృంభణ అనంతరం పరిస్థితులు మారిపోయాయి. ఈ క్రమంలో సెక్షన్ 80D limit పెంచాలనే డిమాండ్లు పెరిగాయి. ఆరోగ్య బీమా పన్ను చెల్లింపుదారులకు ఊరట కల్పించాలని కోరుతున్నారు. ఇక గతంలో 2018లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఈ పరిమితిని 30,000 రూపాయల నుంచి 50,000 రూపాయలకు పెంచారు. అప్పటి నుంచి ఇంతవరకు పెంచలేదు. గత 5 ఏళ్లలో హాస్పిటల్ బిల్లులు రెండింతలయ్యాయని చెప్పవచ్చు. ఈ ఏడాది ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లోనే దీనికి సంబంధించిన ప్రకటన ఉంటుందని అంతా భావించారు. కానీ కేంద్రం అలాంటి నిర్ణయాలేమీ తీసుకోలేదు. అయితే ఇప్పుడు పూర్తి స్థాయి బడ్జెట్లో ఈ విషయంపై కేంద్రం ప్రకటన చేసే అవకాశాలు ఉన్నాయని నిపుణులు భావిస్తున్నారు. సీనియర్ సిటిజన్లకు హెల్త్ ఇన్సూరెన్స్ ట్యాక్స్ మినహాయింపు లిమిట్ 50,000 రూపాయల నుంచి 1 లక్ష రూపాయలకు పెంచే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు వారు సూచిస్తున్నారు. కుటుంబంలో 60 ఏళ్ల వయసు పైబడిన ఇద్దరు వ్యక్తులకు 10 లక్షల రూపాయల కవరేజ్తో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలంటే ఏడాదికి 69,000 రూపాయలకు పైగా ప్రీమియం కట్టాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు ఇస్తున్న 50,000 రూపాయల మినహాయింపులతో 10 లక్షల వరకు కవరేజీ తీసుకునే పరిస్థితులు లేవు. ఈ క్రమంలో హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియంపై మినహాయింపు పరిమితిని 1,00,000 రూపాయలకు పెంచాలనే డిమాండ్లు గత కొంతకాలంగా వినిపిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం సైతం ఈ విషయంపై సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తోంది. మరి వచ్చే బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారో వేచి చూడాల్సిందే. ఏది ఏమైనా మొత్తం మీద ఉద్యోగ పెన్షన్లకు, సీనియర్ సిటిజన్లకు అయితే రానున్న బడ్జెట్లో మంచి భారీ ఊరట కలిగిస్తుంది అనేటువంటి విషయం అయితే అర్థమవుతోంది. Okay friends.